లైవ్ వాయిస్ ఇవ్వాలి. ఒకరు కూడా రావట్లేదు.
ఉండు, వస్తారు.
హాయ్ అండి.
హాయ్ అండి, అందరికి నమస్కారం. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, డబుల్ ట్యాప్ కొట్టండి, కామెంట్ చేయండి.
పోయారు.
వచ్చారు. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలాగున్నారండి? బాగున్నారండి? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి. ఎవరన్నా ఉన్నారా లైవ్లోని? ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి ప్లీజ్. మీరు ఒక లైక్తోనే. హాయ్ అండి, అందరికి నమస్కారం. లైవ్లో ఉన్న వాళ్ళకి ధన్యవాదాలండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ కూడా చేయండి.
హాయ్ అండి. ప్లీజ్ లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, డబుల్ టాప్ కూడా చేయండి ప్లీజ్ అండి. చాలామంది లైవ్ చూస్తున్నారండి, కామెంట్ చేస్తలేదండి. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ మాకు ఉండాలని కోరుకుంటున్నామండి ప్లీజ్ అండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి. స్క్రీన్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్ అండి. నమస్కారం, ఎలాగున్నారు? బాగున్నారండి? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్, లైక్ కూడా చేయండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. ప్లీజ్ లైవ్లో ఉన్నవాళ్ళు కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుందండి ప్లీజ్ అండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని కోరుకుంటున్నామండి ప్లీజ్ అండి. లైవ్లో ఉన్నవారు కామెంట్ కూడా చేయండి ప్లీజ్ అండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలాగున్నారు? బాగున్నారండి? లైవ్ చూస్తున్న వారు కామెంట్ చేయండి.
పేరు ఏం పేరు? ప్లీజ్ ఏమనుకోకండి, తెలుగులో పెట్టండి. నాకు ఇంగ్లీష్ రాదండి, ప్లీజ్ అండి, ఏమనుకోవద్దు. తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ప్రసాద్. హాయ్ అండి, కామెంట్ చేయండి ప్లీజ్, తెలుగులో చేయండి. నాకు ఇంగ్లీష్ చదువుతుంది రాదండి, ప్లీజ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ టాప్ చేయండి ప్లీజ్ అండి. ప్లీజ్ కామెంట్ చేయండి, తెలుగులో మాత్రమే కామెంట్ చేయండి. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంటు తెలుగులో పెట్టండి. లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ తెలుగులో పెట్టండి. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలాగున్నారు? బాగున్నారండి? లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి.
హాయ్ అండి. లైవ్లో ఉన్నవారు ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని నమ్ముచున్నామండి. ప్లీజ్ లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. హాయ్ అండి. హాయ్ అండి. లైవ్ చూస్తున్నవారు కామెంట్ చేయండి, లైక్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం తెలుగులో పెట్టండి.
తినలేదా? మామూలుగా ఉండదు. మరి నేను తినలేదు.
హాయ్ అండి. ప్లీజ్ లైవ్ చూస్తున్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ తెలుగులో పెట్టండి సార్, మేడం ఎవరైనా సరే ప్లీజ్.
నాకు ఇంకా చాలు, డిలీట్ చేసేసి వీడియో.
ఏ?
మొన్న.
డిలీట్ చేసేస్తున్నా.
నాకు సారీ బాబా.
హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్ అండి. కామెంట్ చేయండి. ఏంటి ఇలాగ వచ్చింది?
అలా.
హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్ అండి.
భారత్ తిడతాము, భారత్ లైవ్లో లేకుండా నువ్వు వెయిట్ చేస్తున్నావు.
ఆపేద్దాం ఇంకా.
ఆపే.
అదే.